earbuds అంటే మనం చెవుల్లో పెట్టుకునే చిన్న స్పీకర్లు. వీటితో మనం సంగీతం వినగలం, ఫోన్ కాల్స్ మాట్లాడగలం. కానీ నీకు తెలుసా, ఎక్కువ శబ్దంతో సంగీతం వినడం మన చెవులకు హానికరం అవుతుందా? ఎలా అంటే చూద్దాం. మన చెవి మూడు భాగాలుగా ఉంటుంది. అవి బయటి చెవి, మధ్య చెవి మరియు లోపలి చెవి. ఈ మూడు భాగాలు కలిసి పనిచేసి మనం శబ్దాన్ని వినడానికి సహాయపడతాయి. లోపలి చెవి కోక్లియా అంటారు. ఇది ద్రవంతో నిండిన ఒక చిన్న చాంబర్లా ఉంటుంది. దీనిలో చిన్న చిన్న హెయిర్ సెల్స్ ఉంటాయి. ఇవి శబ్దాన్ని మెదడుకి పంపించే పని చేస్తాయి. శబ్ద తరంగాలు చెవిలోకి వచ్చినప్పుడు అవి చెవి పెంకు మీద తాకి వైబ్రేషన్స్ సృష్టిస్తాయి. ఆ వైబ్రేషన్ మధ్య చెవి ద్వారా కోక్లియాకి వెళ్తాయి. కోక్లియాలో ఉన్న ద్రవం మరియు హెయిర్ సెల్స్ మీదుగా ఈ వైబ్రేషన్స్ వెళ్ళినప్పుడు ఆ హెయిర్ సెల్స్ ఈ వైబ్రేషన్స్ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ గా మార్చి మెదడుకి పంపిస్తాయి. దాంతో మనం శబ్దాన్ని వినగలుగుతాం. కానీ మనం ఎక్కువ వాల్యూమ్లో మ్యూజిక్ విన్నప్పుడు శబ్ద తరంగాల ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. దాంతో ఆ హెయిర్ సెల్స్ వేగంగా కదలడం ప్రారంభిస్తాయి. దీన్ని నిరంతరంగా చేస్తూ ఎక్కువ శబ్దంలో వింటూ ఉంటే ఆ చిన్న హెయిర్ సెల్స్ దెబ్బతింటాయి. earbuds మరో విధంగా కూడా చెవులకు హానికరమే. మన చెవిలో earbuds పెట్టుకున్నప్పుడు గాలి ప్రవేశించదు. దాంతో చెవిలోని క్యానల్ తడిగా ఉంటుంది. అలా ఉంటే బాక్టీరియా మరియు ఫంగస్ త్వరగా పెరిగి ఇన్ఫెక్షన్లకు కారణమవుతాయి. ఈ వీడియో ద్వారా మీకు ఉపయోగకరమైన విషయం తెలిసిందని ఆశిస్తున్నాం. మరిన్ని ఇలాంటి సమాచారం కోసం మా అకౌంటు ఫాలో అవ్వండి.